మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి. కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా, చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటుంది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? ఆమె రాంగ్? పిలాతు చేతులు కడిగేసుకున్నాడు, నాకెందుకు రా బాబు, నా నా లే చంపండి అని అన్నాడు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటుంది. ప్రధాన యాజకుడు అన్నాడు, యూదుల రాజుకు క్రీస్తు, ఏమి నువ్వు అన్నావు? అవును నువ్వు అన్నట్టే, మనుష్య కుమారుడు ఆకాశ మేఘారూఢుడై దిగివచ్చుట మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుకున్నాడు. మతము తట్టుకోలేదు మనిషిని. Try to live a real human life. నిజమైన మనిషిగా బ్రతికి చూడు, మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది. That's what Paul did. పౌలు చేసింది అదే. పౌలు ఛాలెంజ్ చేసినటువంటి, అంటే ఈ లోకంలో ఉన్నటువంటి నిజమైన మానవుడు ఛాలెంజ్ ఏమేమి చేశాడు తెలుసా? మొదటిది, రెండవ మందిరపు యూదా సమాజము యొక్క విగ్రహములను ఛాలెంజ్ చేశాడు. రెండవ మందిరం, First temple Judaism is different from second temple Judaism. Second temple జుడాయిజంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా వచ్చారు. నెంబర్ టూ, ఫారసీకల్ లా, అంటే పరిసయ్యుల యొక్క ధర్మశాస్త్రం పట్ల ఉన్నటువంటి నిష్ఠాభావాలను ఛాలెంజ్ చేశాడు. నెంబర్ త్రీ, హెలెనిస్టిక్ యూదులు, అంటే యూదులలో ఉన్నటువంటి వారు ఉన్నటువంటి వారు కొందరు గ్రేకుల యొక్క హెలెనిజంను అడాప్ట్ చేసుకుని రెండిటి మధ్య సింక్రటిస్టిక్ లైఫ్ జీవించారు. వాళ్ళ ముందు వాళ్ళ ముందు నిలబడుకొని he challenged them to come back to Christ, క్రీస్తు వైపుకు రమ్మని పిలిచాడు. నాలుగవది, రోమా శాసకుడైనటువంటి కైసర్ అగస్తస్కు విగ్రహాలు పెట్టి ఆయన దేవుడని, ఆయన కుమారుడు ఇంకెవరో కాదు కైసర్ తిబేరియస్ అని చెప్పి, ఈయన దేవుని కుమారుడు ఆయన దేవుడు అని చెప్పుకుని తిరుగుతూ ఉన్నటువంటి ఒక మతం. ఆ మతం ఎదుట నిలబడి no, Jesus is the king అని చెప్పాడు. క్రీస్తే, Jesus Christ is the Lord of all. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు, అందరిలో ఈడు కూడా ఉన్నాడని చెప్పాడు. అందరిలో ఇదిగో తిబేరియస్ ఉన్నాడు, అందరిలో నువ్వున్నావు నేనున్నాను అని చెప్పాడు. మతం తట్టుకోలేదు ఇలా చెప్తే. అదేంటి, మతానికి చాలా కోపం. ఎందుకు అనంటే నిజమైన మనిషి నిజమైన మనిషి కల్పించినప్పుడు అన్ని వ్యవస్థలు మెల్లమెల్లగా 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 నిర్వీర్యమైపోతాయి. ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకంలో అదే చేస్తున్నాడు.
If you go back to history, ఒకసారి హిస్టరీని కనుక మీరు చదివితే ఎలాంటి మూవ్మెంట్స్ ఆయన తీసుకొచ్చాడు భారతదేశంలో, మిగిలిన దేశాల్లో, ఎలా మనుష్యులను తిరిగి నూతన మనుష్యత్వం వైపుకు తిరిగి వస్తు తిరిగి తెస్తున్నాడు. స్త్రీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, పిల్లలకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, వృద్ధులకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ఏమాత్రము ఎన్నిక లేని వారుగా చూస్తున్నటువంటి వారికి పెద్దపీట వేసినటువంటి ఆలోచన విధానం, it's all ఇదంతా మీరు కనుక చూస్తే యేసు క్రీస్తు అందరికీ ప్రభు, అన్ని కాలాల్లో ప్రభు, అన్ని సంస్కృతులకు ప్రభు, అన్ని దేశాలకు ప్రభు, అన్ని భాషలు ఆయన కోసమే. ప్రతి మోకాలు ఆయన దగ్గర మోకాలు వంగటం అని అంటే మోకాళ్ళు ప్రార్థన చేయటం కాదు. మీరు ఎప్పుడైనా చూసారా కైసర కైస ఇప్పుడు కైసరు ఉన్నాడు అనుకోండి, అక్కడ కైసరు దగ్గర ఇలా వంగాలి. అది అంటే నువ్వు రాజు అని సలాం కొడతారే, that is what it means. ప్రతి మోకాలు ఆయన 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 ముందు వంగుతుంది అంటే దాని అర్థం అది. That is what Jesus is doing. అదే యెషయా గ్రంథం అరవై నుంచి మిగిలిన అధ్యాయాలన్నీ అదే. సో I'm summarising. నేను యెషయా గ్రంథం యొక్క సమరీ చెప్పాను ఈరోజు మీకు. యెషయా గ్రంథంలో ఆయన మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో కూడా పోత పోసిన విగ్రహముల గురించి మాట్లాడతాడు, వాటిని మాక్ చేస్తాడు. అవి నోరుండి మాట్లాడలేవు, కళ్ళుండి చూడలేవు, ఏంద్రా మీరు దానికి పోయి వంగుతున్నారు ఎందుకు? దేవుడు స్వయంగా ఆలయం చేసి అందులో నిన్ను పెట్టాడు, నీకు ప్రాణప్రతిష్ఠ చేశాడు, నువ్వు ఆ సిస్టమ్కు పోయి తల తల వంగుతావేమిటి? Point number one. Number two, అలా ఒకటానికి గల కారణం ఈ లోక మర్యాద అయినటువంటి తోటలో ఉండే శోధకుడు మిమ్మల్ని అల్యూర్ చేస్తున్నాడు, ఆకర్షిస్తున్నాడు. ధనంతో, కులంతో, మతంతో, రూపంతో, అందంతో, రంగుతో, భాషతో విభజించే పని చేస్తున్నాడు. కానీ వాడికి అల్లూరు అవ్వకండి, ఎందుకంటే వాడు అధికారం ఇస్తానంటాడు, వాడి దగ్గర లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా ఇలాగే అన్నాడు. ఆయన ఆ రోజే, ఇంకా క్రీస్తు పుట్టక మునుపు ఆరు వందల సంవత్సరాల పైచులుకు సంవత్సరాల క్రితమే యెషయా ఈ ఈ మాటను చూసి అన్నాడు. యోహాను సువార్తలో ఈ మాట కనిపిస్తుంది, ఆయన మహిమను యెషయా చూచెను గనుక అని. ఏంటంటే ఆయన మహిమ, ఈయనను తీసుకెళ్ళి అన్ని దేశాల మహిమను చూపించి నాకు మొక్కుతావా అని అంటే మూతిపళ్ళు రాలుతాయి అన్నాడు. That is the real human being, నిజమైన మనిషి. నీ మనిషిగా చేసిన ఆ ప్రతినిధి, ఆ ప్రతిమ, ఆ ప్రతిబింబం ఆ పని చేయలేకపోయాడు. నిజమైన మనిషిగా వచ్చినటువంటి ఈ ప్రతిమ, ఈ ప్రతినిధి, ఈ ప్రతిబింబం మనిషికి దేవునికి ఇద్దరికీ కూడా ఒకే ఒక్క మధ్యవర్తి ప్రభు అయిన యేసు క్రీస్తు. He did it all చేశాడు. ఇప్పుడు మీరే ఆయన ఇల్లు, మీరే ఆయన భవనం, మీరే ఆయన ఆలయం.
మన పల్లెటూళ్ళు, మన గ్రామాలు, మన మన మండళ్ళు, మన మన ఊళ్ళు మధ్యలో ఆలయం చుట్టూ జీవన విధానం ఉంటుంది. ప్రభువు మిమ్మల్ని ఆ ఆలయంగా చూస్తున్నాడు. మధ్యలో మీ మధ్యకొచ్చి ఆయన నివాసం చేయటం ఆయనకిష్టం. అదే క్రైస్తవ జీవన విధానం. తలలుంచుకుంటే ప్రార్థించుకుందాం. ఆలయంలోని జీవుడైనటువంటి నీవు ఆలయపు కర్త అయినటువంటి దేవుణ్ణి విస్మరించిన కారణం చేత తోటలోనున్న శోధకుడి శోధనలో పడి అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రభావము కిందికి వెడలిపోతే, యెహోవా పంపగా వచ్చినటువంటి యెహోవా ఈ లోకములో నిజమైన మానవుడిగా వచ్చాడు. నిజమైన మానవుడిగా నిన్ను తిరిగి మనుష్యత్వం వైపుకు పిలుస్తున్నాడు. నా ప్రశ్న, ఈరోజు రాత్రి నువ్వు పడుకునేదానికి ముందు ఒక చిన్న ప్రశ్న వేసుకుని పడుకో. Am I living a real true human life? నిజంగా నేను మనిషిలాగా బతుకుతున్నానా? నా పైన ప్రభావం చూపిస్తున్నటువంటి నా కోపము, నా నా జలసి, నా అసూయ, నా గర్వం ఎక్కడి నుంచి పశుప్రాయుడినైపోయేంతగా నేను ఎందుకు ఇలా అవుతున్నాను అని ఆలోచించు. అమ్మతో సంబంధం ఎలా ఉంది? అక్కతో సంబంధం ఎలా ఉంది? అన్నతో సంబంధం ఎలా ఉంది? ఈ సంబంధాల పట్ల నీకు ఉండాల్సినటువంటి ఆలోచన నిజమైన మనిషిగా కాకపోతే ఈ ఆలోచనలు రావు, పశుప్రాయుడిగా ఉండిపోతావు. నాకెందుకు నా డబ్బు ఉంది, నాకెందుకు నా కులం ఉంది, నాకెందుకు నా ప్రాంతం ఉంది అని అనుకుంటావు. But your calling, my brother, my sister, నా సహోదరుడా, నా సహోదరి, నీ పిలుపు మనిషిగా బ్రతకటం. దాన్ని కోల్పోవటమే పాపం. Very simple. Reflect on it. దాని మీద కొంచెం ధ్యానించే ప్రయత్నం చేయి. కృపగలిగిన తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీవు నిర్మించినటువంటి నీ భవనం, నీవు నిర్మించినటువంటి నీ ఆలయంలో సింహాసనాసీనుడవై కూర్చున్నటువంటి నీవు, నీకు ప్రతినిధిగా బ్రతకాల్సినటువంటి మేము నీ అధికారాన్ని విడిచిపెట్టి స్వీయ అధికారం, స్వీయ రాజ్యం వైపుకు వెళ్ళినప్పుడు మమ్మును అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల రాజ్యముల నుండి విడిపించి నీకు సొత్తుగా, నీ రాజ్యముగా, నీ కుటుంబముగా, నీ జత పనివారముగా చేసుకొనటానికి నిజమైన మానవుడిగా యతించినటువంటి యెహోవా పంపిన యెహోవా నీ ఎదుట సాగిలపడి నిన్ను మ్రొక్కుతున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం. నీవు తప్ప వేరొక దేవుడు లేడు, నీవు తప్ప వేరొక దైవం లేదు, నీవు తప్ప వేరొక అలీజెన్స్ లేదు, నీవు తప్ప వేరొక రాజు లేడు అని మా నోటితో ఒప్పుకొని నిన్ను ఘనపరిచి, నిన్ను స్తుతించి నీకే మా స్తుతి, మా ఆరాధన సమర్పిస్తున్నాం. ఇదిగో ప్రభువా, చేరి వచ్చిన ప్రతి ఒక్కరూ నీ పట్ల, నీ కరుణ గల హస్తము పట్ల, నీ కనికరము గల చూపు పట్ల, నీ యొక్క సన్నిధి మాధుర్యం పట్ల, నీ ముఖకాంతిని గైకొనాలన్న ఆలోచనతో వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరిని తాకండి. ప్రతి ఒక్కరిని వారికి కావలసిన స్వస్థత, వారికి కావలసిన ప్రభా సంబంధాలలో మార్పు, వారికి కావలసిన పరిపక్వత, వారికి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక వనరులు, వారికి ఇవ్వాల్సినటువంటి అధికారం నీ వైపు నుంచి దయచేయమని, ప్రతి ఒక్కరిని జ్యోతుల వలె ఇక్కడ నుంచి పంపించమని చిన్ని ప్రార్థన యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.